మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వైసీపీలో ఉన్నప్పుడు కొన్ని కేసులు వేశారు. అమరావతి మీద కొన్ని కేసులు వేశారు. అండ్ ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారి పాత్ర మీద సిబిఐతో విచారణ జరిపించాలి అని చెప్పి సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేశారు. తాజాగా ఆ పిటిషన్ మరోసారి విచారణకు వచ్చింది. ఆ విచారణ సందర్భంగా ఇందులో కీలకంగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు తన తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టులో దీని మీద మా వర్షన్ చెప్పాలి అంటే మాకు మరికొంత సమయం కావాలి అని చెప్పి వాళ్ళ న్యాయవాదులు అడిగితే సరేనన్న సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం తదుపరి విచారణ ఏప్రిల్కు వాయిదా వేశారు. ఏప్రిల్. సో మరి అప్పటి వరకు పరిస్థితులు ఏవి ఎలా మారుతాయో చెప్పలేంగా. మొన్నటికి మొన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని చూశాక వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను కొన్ని కేసులు వేశాను, ఆ కేసుల మీద కూడా త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటాను అని. మరి ఇంకా సుప్రీంకోర్టులోను హైకోర్టులో కూడా వేసిన కొన్ని పిటిషన్, ఇప్పుడు ఓటుకు నోటులో చంద్రబాబు పాత్ర మీద విచారణ జరపమని వేసిన పిటిషన్ కూడా వెనక్కి తీసుకుంటారేమో చూడాలి. ఎందుకంటే ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళాడు అనుకుందాం, పక్కన తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి రెడ్ హ్యాండెడ్గా దొరికినటువంటి కేసు కదా, మరి అటువంటి ఈ పిటిషన్ సుప్రీంకోర్టులో ఉండనీయడుగా, విత్డ్రా చేసుకుంటాడేమో తెలియదు ఆ లోపే. అండ్ అమరావతికి సంబంధించిన పిటిషన్ ఇవి కూడా వీటి మీద ఒక నిర్ణయం తీసుకుంటా అన్నారు. అమరావతి కట్టుబడి ఉంటాం అని చెప్పి కాంగ్రెస్ కూడా చెప్పింది కాబట్టి త్వరలో వాళ్ళు అమరావతిలో ఒక బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయబోతున్నారు కాబట్టి ఆ పిటిషన్లు కూడా ఆయన వెనక్కి తీసుకోవచ్చు. సో మొత్తానికి ఓటుకు నోటు అనేది ఒక అడుగు కూడా ముందుకు పడకుండా కొంచెం అటు ఇటు 8-9 సంవత్సరాలు అయిపోయింది, ఒక అడుగు కూడా ముందుకు పడలే. సరే, ఇది రేవంత్ రెడ్డి చంద్రబాబుకు సంబంధించిన విషయం కాబట్టి ఓకే, లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపు వైపు అనుకోండి, అబ్బో ఇప్పటికి ఆ పత్రికలు ఆ టీవీ ఛానళ్ళు బ్యానర్ హెడ్డింగ్లు పెట్టేసి అబ్బో ఒకటోసారి పదోసారి వందోసారి 200ఓసారి డుమ్మా అని చెప్పి అసలు ఏం మనుషులయా వీళ్ళు నిజంగా. వీళ్ళను అభిమానించే వాళ్ళని అనాలయా? ఎవడైనా అందరికీ ఒక న్యాయం అనాలి. వీళ్ళకైతే ఒక న్యాయం, మరొకరికైతే మరో న్యాయం. రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసు గుర్తుందిగా, రాజశేఖర రెడ్డి గారు టీడీపీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో మాట్లాడినందుకే ప్రకృతి చూస్తూ ఊరుకోదు కదా అన్న పెద్ద మనిషి. ఇదే పెద్ద మనిషి మరి ఓటుకు నోట్లో ఒక ఎమ్మెల్సీని కొనికి 50 లక్షలు తీసుకుపోయి రెడ్ హ్యాండెడ్ దొరికిపోయి అక్కడి నుంచి జైలుకి వెళ్ళాడు. అసలు నీతులు మాత్రం బా ఏం చెప్తారా స్వామి నిజంగా. అరే.